ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ నేను కాళేశ్వరం ప్రాజెక్టును ఆపే ప్రయత్నం చేయలేదు అని నిన్న మాట్లాడిండ్రు కాళేశ్వరం ప్రాజెక్ట్ నట ఆయన గారు ఆపే ప్రయత్నం చేయలేదు సరే నిన్న మంచి మాట మాట్లాడిండు ఏమని ఏ మంచి పని చేశారు కాళేశ్వరం కట్టి అన్నాడు అట్లీస్ట్ ఒక నిజాన్ని నన్ను ఒప్పుకున్నారు కానీ నేను ఆధారాలు చూయించదలుచుకున్నా అర్థాలున్నాయ కాళేశ్వరం ప్రాజెక్ట్ను ఆపలేదు అని వారు మాట్లాడుతున్నారు ఇక నేను లెటర్ కూడా చూపిస్తా పదమూడు ఆరు రెండు వేల పద్దెనిమిది పదమూడు ఆరు రెండు వేల పద్దెనిమిది నాడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వానికి కాళేశ్వరంను వ్యతిరేకిస్తూ రాసిన లేఖ ఏం రాసిందో కూడా చివరి లైన్ చదివి వినిపిస్తా ఈ లేఖ కూడా మీడియాకు నేను విడుదల చేస్తున్నాను ఈ లేఖలో ఏమంటారంటే ఆయన ఇట్ హ్యాస్ కమ్ టు మై నోటీస్ త్రూ ద న్యూస్ ఐటమ్ పబ్లిష్డ్ ఇన్ హిందూ డైలీ డేటెడ్ సెవెన్ సిక్స్ టూ థౌజండ్ ఎయిటీన్ టెక్నికల్ ప్యానల్ ఆఫ్ సిడబ్ల్యూసి క్లియర్స్ కాళేశ్వరం ద ద కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఇన్ తెలంగాణ స్టేట్ గాడ్ ద క్లియరెన్సెస్ బై టీఏసీ అంటే హిందూ పేపర్లో నేను చదివి నా ప్రకారంగా తెలంగాణ రాష్ట్రానికి మీరు అన్ని అనుమతులు కాళేశ్వరం ప్రాజెక్ట్కు అనుమతులు ఇచ్చారనే విషయం నా దృష్టికి వచ్చింది అని చెప్తూ పేరాగ్రాఫ్ సెవెంటీన్ ఈ లెటర్లో ఏమంటారు ద స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎక్స్ప్రెస్ ఇట్స్ రిగ్రీట్ ఓవర్ ద మేనర్ ఇన్ విచ్ ద ప్రాసెస్ ఆఫ్ క్లియరింగ్ ద సెడ్ ప్రాజెక్ట్ వాజ్ కండక్టెడ్ In a non transparent manner, that, that is prejudicial in the interests of the lower riparian state dependent and flows from the upper state of Telangana. In view of the above, it is requested that the clearances of TAC for the said Kaleshram project of Telangana may please be reviewed, as in case the Kaleshram project requires to be approved by the Apex Council. Meanwhile, ద స్టేట్ ఆఫ్ తెలంగాణ ఇస్ డైరెక్టెడ్ టు బి డైరెక్టెడ్ నాట్ టు ప్రొసీడ్ విత్ ఫర్దర్ ఎగ్జిక్యూషన్ ఆఫ్ కాళేశ్వర కాలేశ్వరం ప్రాజెక్ట్ అంటిల్ ప్రొవిజన్స్ ఆఫ్ ద ఏపీ రియార్గనైజేషన్ యాక్ట్ ఆర్ కంప్లైడ్ విత్ ఇందులో చాలా స్పష్టంగా రాశారు ఏమంటారు మీరు కాళేశ్వరం ప్రాజెక్ట్కు అనుమతులు ఇవ్వడం పట్ల మా తీవ్రమైన విచారాన్ని వ్యక్తం చేస్తున్నాము ఒకటి రెండవది ఏమంటున్నారు ఇందులో మీరు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇచ్చినటువంటి అన్ని అనుమతులను వెంటనే నిలిపివేయాలని ఈ అనుమతులను నిలిపివేసి తెలంగాణ ప్రభుత్వాన్ని ఆదేశించి కాళేశ్వరం ప్రాజెక్టు పనులు ఆపివేయాలి అని చెప్పి ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు మీద రాసినటువంటి లేఖ కానీ ఆయన గారు నిన్నేమన్నారు కాళేశ్వరం నేను ఎప్పుడూ అడ్డుకోలేదు అని మాట్లాడారు అంటే దీని పేరు మీద బంకచెర్ల గోదావరి ప్రాజెక్టు మీద రెండు వందల టీఎంసీలు తీసుకుపోదామని చూస్తున్నారు